ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఏప్రిల్ మాసంలో ఈ ద్వాదశ రాశులకి ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం స్పష్టంగా తెలుసుకుందాం. అనుకూలంగా లేని వారు సులభమైన పరిహారాల ద్వారా మనం ఆ యొక్క రాశులు ఏ ఏ వారు ఏం చేస్తే బాగుంటుందో తెలుసుకుని తద్వారా ఆచరించడం ద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలను మనం పొందగలుగుతాం. అయితే ముందు సంచారం ఎలా ఉన్నది అన్నట్లయితే వృషభ రాశిలో గురుడు, మిథున కర్కాటక రాశుల్లో కుజుడు, కన్యా రాశిలో కేతువు, మీన రాశిలోనే 4 గ్రహాలు ఉన్నాయి. అంటే రవి, బుధుడు, శుక్రుడు, రాహు మీనరాశిలో ఉన్నాయి. మరి శని కుంభరాశిలో ఉన్నది. మరి కొంతకాలానికి అంటే మార్చి 15, ఏప్రిల్ 15వ తారీఖు నాటికి మనకి రవి భగవానుడు తప్పనిసరిగా మేషరాశిలో ప్రవేశం జరుగుతుంది. శని 19వ తారీఖు నాడు కుంభం నుండి మీనరాశిలో ప్రవేశం. మరి ఆ శని భగవానుడి యొక్క ప్రవేశం ద్వారా మకర రాశి వారికి ఏలినాటి శని తగ్గడం, మేషరాశి వారికి శని ప్రారంభం అవడం, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని తొలగడం, ధనుర్రాశి వారికి అర్ధాష్టమ శని ప్రారంభం, కర్కాటక రాశి వారికి అష్టమ శని తొలగడం, సింహరాశి వారికి ప్రారంభం అవుతుంది. కాబట్టి ఈ రాశుల వారు కూడా మనం చెప్పుకునేటప్పుడు ఏమి చేయాలనేటువంటి ఫలితాలు కూడా మనం తెలుసుకుంటూ మరి మనకి ఏప్రిల్ నెలలో మనం యొక్క చేయవలసినటువంటి పనులు తప్పనిసరిగా మనం చేయాలి. తద్వారా మంచి ఫలితాలు మనం పొందగలుగుతాం. పాజిటివ్ వైబ్రేషన్స్తో ఆలోచించాలి, నెగిటివ్గా మనం ఆలోచించకూడదు. అంటే కార్యసిద్ధి కలగాలంటే ఉద్యమేన హి సిద్ధ్యంతి కార్యాణి మనోరథైః. మనిషి యొక్క ప్రయత్నం చేతనే కార్యాలు సిద్ధిస్తాయి తప్ప కోరికల చేత కార్యములు మాత్రం సిద్ధించవు. అంచేత ప్రతి ఒక్కరూ మంచి పని చేయండి, మంచిగా ఆలోచించండి, తప్పనిసరిగా విజయం సాధించగలుగుతాం. ముందు రాశుల గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ నెలలో మేషరాశి వారికి ఎలా ఉంటుంది? అశ్విని, భరణి, కృత్తికాపాదం మేషరాశి. వీరికి మనం చూసినట్లయితే వ్యయంలోనే అంటే శుక్రుడు, రాహువు, రవి, బుధుడు 4 గ్రహాలు వ్యయ స్థానంలో ఉన్నాయి. శని గురులు చాలా బాగానే ఉన్నారు. మిగిలిన గ్రహాలు కొంతవరకు అనుకూలంగా ఉన్నప్పటికీ ప్రధానమైనటువంటి ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేటువంటి గ్రహం వ్యయ స్థానంలో ఉన్నది. హ్యాపీగా ఉండాలి అంటే సుఖంగా ఉండాలి. వేళకు భోజనము, విందులు, వినోదాలు లేకుండా కాస్త శ్రమ పడేటువంటి గ్రహం శుక్రుడు కూడా వ్యయ స్థానంలో ఉన్నాడు. రాహు కూడా వ్యయంలో ఉండడం వల్ల చిన్న చిన్న విషయాలకు పట్టుదల పెరుగుతూ ఉంటుంది. మళ్ళా కొంతకాలం ఎప్పటికంటే స్థితిగతులకు ఇబ్బంది ఉండదు, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండదు, కార్యజయం తప్పనిసరిగా లభిస్తుంది. ఎటువంటి పనైనా కూడా మనం పూర్తి చేయగలుగుతాం. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా మనకు ఉంటాయి. అయితే ఈ వ్యయ స్థానంలో ఉండడం వల్ల ముఖ్యమైన వ్యవహారాల్లో మనం జాగ్రత్తలు తీసుకోవాలి. గత అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ప్రవర్తించాలి. ఇంకా మూడోది, ముఖ్యమైన విషయాల్లో కోపము, ఇరిటేషను లేకుండా సంయమనం పాటించాలి. అంచేత నలుగురితో కూడా మనం మంచిగా మాట్లాడుతూ ముందుకు పోవాలి. తద్వారా ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది, రాజకీయ పరంగా గుర్తింపులు ఉంటాయి, వృత్తుల పరంగా కాస్త అనుకూలత లభిస్తుంది. అంటే ఆర్థిక పరమైనటువంటి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా ఉంటాయి. విద్యార్థులకు కూడా మంచి అవకాశాలు లభిస్తాయి. మహిళల కొరకే చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇంకా IT రంగం వారికి, అలాగే రియల్ ఎస్టేట్ వారికి, ఫైనాన్స్ జనరల్ మొదలుగా కలిగిన వ్యాపారస్తులకి డెవలప్మెంట్స్ చాలా బాగున్నాయి. అయితే గృహోపకరణాల వారికి, షేర్స్ వారు నిదానం వహించాలి. మరి ఈ రాశి వారు సంఖ్యల్లో 9 నెంబర్ ఎక్కువగా వాడాలి. మరి ఆరాధించే దైవం ఏమిటయ్యా అంటే ఈ రాశి వారు తప్పనిసరిగా అమ్మవారిని ఆరాధించాలి. గారెలు వండి నైవేద్యం పెడుతూ ఉండాలి. శుక్రవారం శుక్రవారం అవ్వచ్చు, మిగిలిన రోజుల్లో కూడా అమ్మవారి యొక్క దేవాలయాలకి వెళ్ళాలి. ఇలా వెళ్ళడం ద్వారా ఏమవుతుందంటే పాజిటివ్ వైబ్రేషన్స్ బయలుదేరి మీకు మంచి ఆలోచనలతో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు, అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. మీకు వారాంతం తప్పనిసరిగా ఒక ముఖ్యమైన వ్యవహారం మీకు లాభిస్తుంది. స్వస్తి. వృషభ రాశి. వృషభ రాశిలో కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి, మృగశిర 1, 2 పాదములు వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఏప్రిల్ నెల పట్టిందల్లా బంగారం అన్నట్టు ఉంటుంది. మరి ఏమిటండి అంటే 4 గ్రహాలు లాభస్థానంలో ఉన్నాయి. రవి, బుధుడు, శుక్రుడు, రాహు. మరి ఈ 4 గ్రహాలు లాభస్థానంలో ఉంటే వేళకు భోజనము, విలాసవంతమైన జీవనము, కార్యజయము, ఆర్థిక ప్రోత్సాహం అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. లగ్నంలో గురుడు ఉండడం వల్ల కాస్త లివర్ అంటే డైజెషన్ సిస్టంలో కొద్దిగా తేడా వచ్చినప్పటికీ మిగిలిన వ్యవహారాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. ఆత్మస్థైర్యం ఉంటుంది. ముఖ్యంగా 15వ తారీఖు దాటిన తర్వాత ఆ సూర్య భగవానుడు మేషరాశిలో ప్రవేశిస్తాడు. అదేవిధంగా మరి వీరికి తప్పనిసరిగా అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవుతాయి. ముఖ్యమైన నిర్ణయాల్లో ఇతరుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది. మీరు నమ్మినటువంటి దైవం అవ్వచ్చు, మీరు నమ్మినటువంటి వారు అవ్వచ్చు, మీకు తప్పనిసరిగా సహాయం చేసిన వారు అవుతారు. చాలా కాలం నుండి నిలిచిన ముఖ్యమైన వ్యవహారాలు ముందుకు బయలుదేరతాయి. ప్రతి పనిలో కూడా శ్రద్ధ పెరుగుతుంది. అంతేకాదు, మంచి చక్కని ప్రణాళికలను సమకూర్చుకుంటారు. ఉన్నతమైన స్థితికి మార్గాలను వెతుకుతారు. మీ యొక్క ఆలోచన విధానమే వేరుగా ఉంటుంది. స్థిరాస్తి డెవలప్మెంట్స్, రియల్ ఎస్టేట్ బిజినెస్ బదులుగా కలిగినవన్నీ యోగదాయకంగా ఉంటాయి. విద్యార్థులకి భవిష్యత్తులో మంచి అవకాశాలు లభిస్తాయి. దానికి ప్రయత్నాలు ఇప్పటి నుంచే చేస్తారు. స్త్రీలు కూడా పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యవహారాదులు యందు మంచి అభివృద్ధి ఉంటుంది. స్వతంత్ర వృత్తులు చేసేవారికి కూడా ఆర్థిక ప్రోత్సాహం లభిస్తుంది. వ్యాపారాది విషయాల్లో కూడా చక్కనిగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. అంతేకాదండి, 19వ తారీఖు నుంచి శని లాభస్థానంలోకి రావడం ద్వారా కాస్త అనుకూలమైనటువంటి మార్పులు లభిస్తాయి. అందుచేత ఏప్రిల్ నెలలో మీరు చేయవలసిన పనులు చక్కగా ఆచరించండి. సంఖ్యల్లో ఎక్కువగా 5, 6 సంఖ్యలు వాడుతూ ఉండండి. అలాగే లైట్ బ్లూ, గ్రీన్ కలర్స్ వాడండి. ఆరాధనలో శివారాధన చెయ్యండి. స్తోత్రాల్లో దత్తాత్రేయుడి యొక్క చరిత్ర, దత్త స్తోత్రాన్ని చేయండి. ధైర్యంగా ముందుకు వెళ్ళండి, విజయాన్ని పొందండి.